పట్టం
అయ్యా కొలవారికి తమ్మ నీకు, అయ్యా బ్రాహ్మణి రత్నంగి నీకు, అయ్యా పప్పల దేవి నీకు ఆరదువారే మంగళారదువారే ఆరదువారే కవలకారదువారే.
ఎవరన్నారు? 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 పట్టం మీద మీరు కూర్చుంటారా? అప్పుడు పట్టాన్ని కూర్చున్నప్పుడు కొత్త బట్టలు పెడతారా?
ఆరు కోట్లు ఎలాగు మూడు కోట్ల మునోలకు ఎల్లమ్మ రాజు నీకు
వాళ్ళు ఇప్పుడు పెట్టింది మీరు వాళ్ళు కట్టుకుంటారు. మీరు పట్టం ఎక్కడైనా వాళ్ళు బట్టలు కడతారా?
ఆరదువారే కవలకారదువారే ఆరదువారే మంగళారదువారే.
మన దేవుని కాడ ఎక్కడ కడతారు? పెట్టు.
ఇక కోరెడి ఇక చిన్నయ్య పెద్దయ్య నీకు, ఇక సిలికల భీమయ్య నీకు, ఇక పార్వతి పరమేశులకు, ఇక పంచకోటి లింగాలకు, ఇక విష్ణు లక్ష్మీదేవి నీకు, ఇక బ్రహ్మశారదమ్మ నీకు, ఇక పార్వతి పరమేశులకు. అయ్యో ఇక్కడ
అందుకే ఇట్టి అంటే జారుతుంది. నేలకి ఇట్లా ఆడుకుంటే ఎందుకు జారుతుంది? అప్పుడప్పుడు రావాలి నాతో అత్తనే తెలుస్తుంది.
పార్వతి పరమేశులకు పంచకోటి లింగాలకు దంట దంట రది. ఇక విష్ణు లక్ష్మీదేవిని ఇక పార్వతి పరమేశులకు ఇక చిన్నయ్య పెద్దయ్య నీకు ఇక ఓదర మల్లయ్య నీకు, ఇక దుబ్బల మల్లయ్య నీకు, ఇక మల్లయ్య నీకు, ఇక ఆరు కోట్ల అయ్య తెలికిన పడుతుంది సెల్లు చిలకల భీమయ్య నీకు, ఇంకా ఆరు కోట్ల అయ్యలకు, మూడు కోట్ల మునులకు. మీ బావతోటి మీ బావతోటి తిరిగి ఎల్లమ్మ రాజు నీకు ఇంకా
ఆ బాలుడే మల్లయ్య నీకు, ఆ బల్య మేడలమ్మ నీకు, ఇక అల్లుడ మల్లయ్య నీకు, ఇక అడబిడ్డకే తమ్మ నీకు, ఇక గంగమ్మ గౌరమ్మ నీకు, ఆ గౌరి పార్వదేవి నీకు, ఆ ఆరు గొట్ల అయ్యలకు, ఆ మూడు గొట్ల మునులకు, ఇక కత్తి కామరాతి నీకు, ఇక కమరాతి బీరయ్య నీకు, ఇయ్య అల్లుడ మల్లయ్య నీకు, ఇయ్య ఆడబిడ్డకే తమ్మ నీకు, ఇయ్య గంగమ్మ గౌరమ్మ నీకు.
మీ అన్న చూడ, మీ అన్న చూడ, వాళ్ళిద్దరు ఒక దిక్కు కూర్చుంటే
పెళ్లి కూడా అయింది,
పెళ్లి కొడుకు అయింది.
గొంగడిది.
ఏ కదా అరుగురి అక్క.
ఆరతికే కమలారతికే మరి కమల ఏ సోదరతో సోదరత్తం పైన పాట వినాలి, సోదరతో సోదరత్తం పైన పాట వినాలి. మల్లె మల్లె పోసి మల్లె పేరటి పోసి మల్లె మల్లె పోసి మల్లె పెళ్ళికి పోసి పైన పాట వినాలి.
ఆకలి ఆకలి
పొద్దు పొద్దులేదు ఈ దేవుడు తల తల మైలాడు గొర్రెలకు ఈ దేవుడు పాలన పిండిన మైలాడు.
నువ్వు అక్కడికి పోవాలి, నువ్వు అక్కడికి పోవాలి, పెద్ద పెద్ద కెనక పోవాలి.
నీ బిడ్డ పోవాలన్నా. గొర్రెల కట్టిన ఈ దేవుడు పాలన పిండిన మైలాడు. పాలన పిండిన ఈ దేవుడు ఇంటికి వచ్చిన మైలాడు. పాలన పిండిన ఈ దేవుడు ఇంటికి వచ్చిన మైలాడు. నడు నడు. గొర్రెల కట్టిన ఈ దేవుడు పాలన పిండిన మైలాడు. ఇంటికి తెచ్చిన మైలాడు. ఇంటికి తెచ్చిన ఈ దేవుడు కేతమకి చిన్న మైలాడు.
పిండిన పాలు పిండిన పాలు పిండిన పాలు
కేతమ్మ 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 కేతమ్మ
కొడే తడవటి కొడే తడవటి కేతమ్మ నువ్వు తల పేపర్ మేడమ్మ. కొడే తడవటి కేతమ్మ నువ్వు తల పేపర్ మేడమ్మ.
కేతమ్మ
ఓ కేజీ తలలు కేజీ తలలు కేజీ తలలు
కేతమ్మ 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 చమతి కొండలు కేతమ్మ చమతి కొండలు మేడమ్మ.
ఓ తీజ నెలలు తీజ నెలలు తీజ నెలలు కేతమ్మ అవి తిరుపతి కొండలే మేడమ్మ.
కేతమ్మ కేతమ్మ తిరుపతి కొండల మేడమ్మ.
తీజ నెలలు కేతమ్మ అవి తిరుపతి కొండల మేడమ్మ.
తిరుపతి కొండల మేడమ్మ.
తరలియంగా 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 కేతమ్మ నీకు తలవలు వచ్చిన మేడమ్మ.
కేతమ్మ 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 నీకు తెలవరా మేడమ్మ.
నలుయంగా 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 కేతమ్మ నీకు వేరుగా చూడని మాయమ్మ.
కేతమ్మ కేతమ్మ ఎన్నడూ కేతమ్మ నీకు ఏనుగలు పుట్టే మేడమ్మ.
పొద్దు పొద్దు లేచింది
ఏ
పొద్దు పొద్దు లేచి కోడల మల్లవ కనకనకవాడ రే పల్లవాడలో అల్ల మిరమ్మంటే అల్లబండ చూడు నెత్తిన పెట్టుకోవాలి.
ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఏ
హలో మన్నది మాత రమ్మన్నది,
సల్లవమ్మనది మాత సక్కరమ్మనది
హలో మన్నది మాత రమ్మన్నది,
సల్లవమ్మనది మాత సక్కరమ్మనది
హలో అమ్మన్నది మాత పైలంగా రమ్మన్నది,
అయ్యో పాలమ్మనది మాత బయలంగరమ్మనది
పెరగమన్నది మాత ప్రేమతో రమ్మన్నది.
పెరగమన్నది మాత ప్రేమతో రమ్మన్నది. కుంకుమబొట్టు
కుంకుమ గొల్ల వాళ్ళమే ఎర్ర గొల్ల వాళ్ళము,
కుంకుమబొట్టు గొల్ల వాళ్ళమే ఎర్ర గొల్ల వాళ్ళము.
పాలు పెరుగు అమ్మేటోళ్ళం గొల్ల వాళ్ళమే ఎర్ర గొల్ల వాళ్ళము.
పాలు పెరుగు అమ్మేవాళ్ళం గొల్ల వాళ్ళమే ఎర్ర గొల్ల వాళ్ళము.
గొల్ల పాలు స్వచ్ఛమైన పాలు కుమ్మురు
కమ్మడి పాలు పాలయమ్మ పాలు పాలు
పాలయమ్మ పొలవగల పాలు స్వచ్ఛమైన పాలు కుమ్మురు ఆయన పాలయమ్మ పాలయమ్మ పాలు కుమార్ పాలు
కమ్మడి పాలు పాలు పాలయమ్మ పాలు మా దేవుని గుళ్ళే పాలు.
పాలు తాగే పాలు తాగే పాలు తాగే పాలయమ్మ పాలు మా దేవుని పిల్లే పాలు.
బాలలాకు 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 పాలు లాగే బాలలాకు పాలయమ్మ పాలు మా దేవుని గుళ్ళే పాలు.
పెరుగు తాగే పెరుగు తాగే పెరుగు తాగే పెరుగమ్మ పెరుగు మా దేవుని పిల్ల పెరుగు.
పెద్దలాకు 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 పెరుగు లాగే పెద్దలాకు పెరుగు అమ్మ పెరుగు మా దేవుని గుళ్ళే పెరుగు.
చల్ల తాగే చల్ల తాగే అంతలు కూడా తాగుతారు చల్ల.
ముసాలకు ముసాలకు
ఇందులో ఇందులో అయితే చల్ల గిలాస గిలాస తాగుతారు. చల్ల తాగే ముద్దాలకు చల్లయమ్మ చల్ల మా దేవుని పిల్ల చల్ల.
చల్లయమ్మ చల్ల మా దేవుని గుళ్ళే చల్ల.
ఎవరి కొలదు ఎవరి కొలదు ఎవరి కొలదు మా కొలదు పాలముతున్నది పెరగముతున్నది
మావురు చంద్ర మావురు చంద్ర ఎవరు గుళ్ళే మావురు చంద్ర పాలమ్ముతున్నాయి పెరుగమ్ముతున్నాయి.
పాలమనిస్తున్నా పాలమనిస్తున్నా ఎవరి కొలదు మా సంతలో పాలముతున్నది పెరగముతున్నది.
దాని పోయిస్తానా దాని పోయిస్తానా ఎవరు గొల్లల మావురు చంద్ర పాలమ్ముతున్నాయి పాలమనిస్తున్నా పాలమనిస్తున్నా ఎవరు పాలముతున్నది పెరగముతున్నది.
దాని దాని వాడిత్తనా? ఎవరు మామిడి తెచ్చిన బలమ్మని పెరగమ్మని.
ఓ రక్కందేరా రక్కందేరా రక్కందేరా
చిక్కడి సల్లా చిక్కడి సల్లా చిక్కడి సల్లా సల్లో ఎమ్మ సల్ల.
మా దేవుని గుళ్ళ కల్లా
ఒక్క నేర చక్కడి సల్లా సల్ల ఎమ్మ సల్లా మా దేవుని గుళ్ళే సల్లా.
ఆ ముత్యానికి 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 నా తల్ల మూడే గురువులు ఈ తల్ల
మూడే గురువులు మూడే గురువులు ముఖానికి నా సల్లా మూడే గురువులు ఈ సల్లా.
అవడానికి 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 తల్ల పదే గురువులు నా తల్ల.
ఈ సల్లా నా సల్లా నా సల్లా పవడానికి ఈ సల్లా పదే గురువులు మా సల్లా.
ఓ వజ్రానికి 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 నా తల్ల ఒక్కడే గురికి ఈ తల్ల.
ఒకటే గురి ఒకటే గురి వజ్రానికి ఒకటి ఒకటే గురి మా సల్లా.
పెరుగు అమ్మ పెరుగు.
లంజానికి దగ్గరికి నా వాడకెందుకు వస్తే?
ఇది వాడ నాది.
ఏ కనుకల గిద్దే నాది.
ఏ ఎవరన్నా నీ దామరా లంచే నీ కనుకైతే సుమారు బద్మాష్ బోసిడి కుకిడి లంజ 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 కుకిడి
ఏ సువర్ ఏ ఏ బడి పక్కి రాత్రి నాంటే ఈడియట్ బడి ఫుల్.
అదేనా?
ఫుల్ అంటే ఇదేనా?
ఆ పిల్లల ముక్కలు వస్తా ఇంకా పులిక ఇంకా పులిక ఇంకొక పులి కొనుక్కుంటే దానికి చాలుతుంది మనకు.
ఏ రాత్రి కాదు
పన్నెండు పన్నెండు దాటాలి రాత్రి
అవదాకా బందేనే.
అంతే.
నా వాడకి ఎందుకు వస్తే?
ఇది వాడ నాది.
ఏ కనుకల గిద్దే నాది. చూసుకున్నావా నీ ఆధార్ కార్డు నా ఆధార్ కార్డు
ఆధార్ కార్డు కాకుండా నాది రాంపురం అని ఉంటుంది, నాది రాంపురం అని ఉంటుంది.
చూసుకున్నావా నీ కార్డు నా కార్డు?
ఈ వాడ నాది మంగోలే వాడ. ఆడు ఇదే ఇవ్వలే వాడ. అమ్మాయి మా దాని
ఏ ఈ వాడ మాది, మంగళవాడ నాది, దూడల వాడ నాది, బాజనుల వాడ నాది,
మాది నాదే. ఆ ఆ ఆ
దయాల వాడ నాది.
ఆ
వాళ్ళది లేదా?
కుదరాలైతే చెప్తాడు బాగా.
ఏ ఓరు గంటల వాడ నాదే, బాజన్ల వాడ నాదే, ఆ మంత్రతల వాడ నాదే, ఆ
ఆ ఆ ఆ
భోజనం
బోయినల వాడ అన్న బోయినల వాడ నాదే, ఇంకా వాళ్ళది వాడ నాదే, తెలుగులది, ఆ ముద్రల వాడ నాదే, దండల వాడ నాదే, గొర్రెల వాడ నాదే, పాచనుల వాడ నాదే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి అంతే
అన్ని వాడలు కానీ వాడ నాది, లంచం ఉండదు ఇవంతా నాది.
నా ఇగో గడ్డమ్మ కింద గడ్డి వికింది మా తాత, అమితాకు పిల్లనిచ్చింది మా తాత, మొరితాకు పిల్లనిచ్చింది మా తాత, దువ్వెన సాబుకు పిల్లనిచ్చింది మా తాత.
ఆ ఆ ఆ
అంటే మీ తాత ఎంతమంది పిల్లలని చేసిండు?
ఆయన మీ తాత ఎన్ని పిల్లలు చేస్తాండు?
మా తాత ఏ ఆడపిల్లలు కాదా?
ఎన్ని పిల్లలు చేస్తాండు? ఏ పిల్లలు?
గొర్రె పిల్ల గొర్రె పిల్ల గొర్రె పిల్ల ఇచ్చి ఊరు కాపాడిన మా తాత.
ఆహా, గొర్రె పిల్లలు. ఆహా,
అవో మేము మంగళం గొర్రె పిల్ల లేకనా దూడలు అది తిప్పుకుంటారు, కొబ్బరికాయ తిప్పుకుంటారు మంగోళ్ళు గొర్రె
కొబ్బరికాయ తిప్పుకుంటారా?
తెచ్చు తెచ్చుకున్నాడు కానీ మళ్ళీ దీన్ని ఎవరు కాయాలని కొబ్బరికాయ తెచ్చుకుంటారు.
పిల్ల లేకనా. అంతే. ఆ పట్టణ కాడ తీసుకపోతే గొర్రెలు కాపేస్తారు కాస్తారా?
అంతే.
ఈ వాడకు వాడు
పెరుగు అమ్మ పెరుగు.
అర్ధరాత్రి నువ్వే.
అత.